Welcome to D6. This is Professor Vinod Kumar. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు 6 లక్షల కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు. సో 6 లక్షల కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం అంటే అర్థం ఏంటంటే పేదలు బాగా ఇంకా రోజు రోజుకు పెరుగుతున్నారని అర్థం. తెలంగాణలో పేదరికం పెరుగుతుందని అర్థం. సో గతంలో 3 కోట్లకు పైగా, మనకున్నదే 3.5 కోట్ల జనాభా, దాంట్లో 3 కోట్లకు పైగా రేషన్ కార్డులు గతంలోనే ఉన్నాయి. ఇప్పుడు 6 లక్షలు ఇస్తున్నారు. అంటే 75 to 80% జనాభా రేషన్ కార్డుల మీదే బతుకుతుంది అన్నట్టు. అంటే 75% పేదలు ఉన్న తెలంగాణ ధనిక రాష్ట్రం ఎట్లయితుంది? రేషన్ కార్డు ఇత్తనట వాళ్ళకు ఆత్మగౌరవం ఉన్నట్లు లెక్కట. సన్న బియ్యం తింటే ఆత్మగౌరవం అట. ఇవాళ ఎంత విచిత్రంగా మాట్లాడుతున్నారు ఈ నేతలంటే, 100 రూపాయలకు పెట్టైనా కొనే పరిస్థితి ఇలా ఒక సామాన్య రిక్షా పుల్లరకు రావాలి, లేదంటే ఒక కామన్ మ్యాన్కు రావాలి. అది ఆత్మగౌరవం అంటే. అంతేగాని సన్న బియ్యము ఏదో వాళ్ళు ఇచ్చే భిక్ష, అది కూడా 6 కిలోలు, అది ఎక్కడ సరిపోదు. ఓ 4-5 కుటుంబంలో ఉంటే ఎక్కడ 4 రోజులు కూడా రాదు. రేషన్ కార్డు ఆత్మగౌరవానికి సింబలట. అగ్రవర్ణాలతో సమానంగా సన్న బియ్యం కొనుక్కొని తినడం, సన్న బియ్యం తినడం అంటేనట ఆత్మగౌరవం లభిస్తుందట. ఇవాళ మన మంత్రులు మాట్లాడతారు ఈ మాట. 3 కోట్లకు పైగా ఇవాళ ఇప్పటికే అమలవుతుంటే మళ్ళీ 6 లక్షలు ఇస్తే మరి 75% పేదరికంలోని 75 నుండి 80% పేదరికంలో ఉంటే మరి ధనిక రాష్ట్రం ఎట్లయింది? దరిద్ర రాష్ట్రమే కదా తెలంగాణ. మరి ధనిక రాష్ట్రం అని ఎట్లా అన్నారు గతంలో? మరి ధనిక రాష్ట్రం అయితే ఇంతమంది పేదలు ఎట్లున్నట్టు, ఇంత రేషన్ కార్డులు అవసరమైంది అన్నట్టు. అంటే ఇవన్నీ ఫేక్ రేషన్ కార్డులే కదా. మరి ఫేక్ నిజమైన రేషన్ కార్డులు అయితే మరి మీరు ధనిక రాష్ట్రం అనద్దు, దీన్ని దరిద్ర రాష్ట్రం అనాలి. సో ఇది ధనిక రాష్ట్రం కాదు, దరిద్ర రాష్ట్రం, పేద రాష్ట్రం. సో పేద రాష్ట్రము ఇలా అతిపెద్ద ఆఫ్రికన్ కంట్రీస్లో కూడా ఇంతమందికి రేషన్ ఇవ్వట్లేదు ప్రభుత్వాలు. బాగా వెనుకబడ్డ దేశాలు ఆఫ్రికా దేశాలు, అందులో అత్యంత వెనుకబడ్డ బురుండి, రవాండా ఇట్లాంటి దేశాలలో కూడా ఇంతమందికి రేషన్ కార్డు ఇవ్వట్లేదు. బట్ తెలంగాణలో ఇంతమందికి రేషన్ కార్డులు మనం ఇస్తున్నామంటే మరి పేదరికం ఉన్నట్టే లెక్క, పేద రాష్ట్రం అన్నట్టే లెక్క, ధనిక రాష్ట్రం కాదు, ఇది ఒక రకంగా దరిద్ర రాష్ట్రం అన్నట్టే లెక్క. సో ఒకవైపు మొత్తం 6.5 లక్షల కోట్ల రూపాయల అప్పులు, మరొక వైపు ఆకాశ ఆర్మాన్యాలు దాటే బంగ్లాలు, హైదరాబాదు చుట్టుపక్కల హైదరాబాదులో ఇంత పెద్ద ఎత్తున డెవలప్మెంటు పేరుతోని జరుగుతున్న ఈ లక్షల కోట్ల రూపాయల బిజినెస్లో ఈ పేదల బతుకులో ఈ పేదల వాటా ఎంత? ఈ ప్రైవేట్ రంగంలో ఈ పేదల వాటా ఎంత? ఈ పేదలు మరింత పేదలుగా మారడానికే కదా మీరు రేషన్ కార్డులు ఇస్తున్నారు. వాళ్ళను 100 రూపాయలు కొనుక్కునే స్థాయికి ఎందుకు మీరు డెవలప్ చేయడం లేదు? ఒక కుటుంబానికి మంచి ఉపాధి కానీ ఉద్యోగ అవకాశం ఎందుకు కల్పించలేకపోతున్నారు? ఎందుకు మీరు ఉచిత వైద్యము, నాణ్యమైన ఉచిత వైద్యము, ఉచిత విద్యను అందించలేకపోతున్నారు?
జర ఈ ఉచిత బియ్యం ఎవడు అడిగిండు మిమ్మల్ని? ఉచిత నాణ్యమైన వైద్యము, ఉచిత విద్య, నాణ్యమైన విద్య, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే వీళ్ళెవరు కూడా ఈ రేషన్ కార్డుల మీద బతికే పరిస్థితి ఉండదు కదా, అవసరం లేవు కదా. మరి వీళ్ళని రేషన్ కార్డు బతుకులను ఎందుకు మారుస్తున్నారు? దానికి ఆత్మగౌరవం అనే పేరు ఎందుకు తగిలిస్తున్నారు? ధనిక రాష్ట్రం దరిద్ర రాష్ట్రంగా ఎట్లా మారింది? ఇది ఉదాహరణ కాదా? 6 లక్షల రేషన్ కార్డులు మీరు ఇస్తున్నారంటే అది దరిద్ర రాష్ట్రము. ఇప్పటికే 3 కోట్లకు పైగా రేషన్ కార్డులు ఉన్నప్పటికీ మళ్ళీ మీరు ఇస్తున్నారంటే 6 లక్షలు ఇస్తున్నారంటే దరిద్ర రాష్ట్రం కాదా? కాబట్టి మీరు చెప్తున్న అభివృద్ధిలో ఎవరు భాగస్వామ్యమైనారంటే ఈ తెలంగాణలో ఉన్న 7% ఉన్న అగ్రవర్ణాలే, సంపన్న వర్గాలే, దోపిడీ కులాలే, దోపిడీ వర్గాలే. వాళ్ళు మాత్రమే బాగుపడ్డారు, వాళ్ళు మాత్రమే డెవలప్ అయిన తప్ప ఇవాళ పేదలు డెవలప్ అయిన చరిత్ర కనబడతలేదు. కాబట్టి ఇంకా మీరు ధనిక రాష్ట్రం అనడం మానండి, లేదంటే తెలంగాణ పెద్ద అభివృద్ధి రాష్ట్రం, నంబర్ 1 రాష్ట్రం అనడం మానండి. ఇది ఒక దరిద్ర రాష్ట్రము, 3 కోట్లకు పైగా రేషన్ కార్డులు మీద ఆధారపడి బతుకుతున్న రాష్ట్రంగా డిక్లేర్ చేయండి. అంతే తప్ప మీరు అబద్ధాల పునాదుల మీద ఇవాళ ఈ బహుజనులను మోసం చేసుకుంటూ ఇవాళ మీరు పథకాలు, 6 గ్యారంటీల పథకాలు, 420 హామీలు ఇస్తూ ఏది అమలు చేయకుండా వాళ్ళ దగ్గర ఓట్లను కొల్లగొట్టి అధికారాన్ని సాధించి మీరు లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తున్న చరిత్ర ఇవాళ అగ్రవర్ణ దోపిడీ కులాలది. బహుజనులారా తస్మా జాగ్రత్త. ఈ రేషన్ కార్డులు అనేటి ఆత్మగౌరవానికి సింబల్ కాదు. మీకు 3 ఎకరాల భూమి ఇస్తే ఆత్మగౌరవానికి సింబల్. రేషన్ కార్డులు కాదు, 3 ఎకరాల భూమి పేద కుటుంబాలకు ఇచ్చినప్పుడే ఆత్మగౌరవం. ఈ విషయంలో మీరు కామెంట్ తెలియజేయండి. మీ కామెంటే మాకు ఆయుధం. మన ఛానల్ దమ్మున్న ఛానల్, ప్రజల పక్షం నిలబడే ఛానల్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. JaiBheem, జై పూలే, జై పెరియార్.